శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారికి మార్చి నుండి డిసెంబర్ వరకు కూడా, అంటే 2024 సంవత్సరంలో రాబోయే 10 నెలలలో వీరికి జరగబోయేటువంటి 10 విషయాల గురించి చర్చించుకుందామండి. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే సంవత్సర ఫలాలు కాబట్టి గురు, శని, రాహుకేతు యొక్క స్థితి అనేది చాలా ఇంపార్టెంట్. సో గురుగ్రహం ఏంటంటే తృతీయ షష్టాధిపతి అయ్యి వీరికి 7వ స్థానంలో మేషంలో ఏప్రిల్ 30 తారీఖు వరకు ఉంటారు. మే 1వ తారీఖు నుండి ఆయన అష్టమ స్థానంలోకి వెళ్ళబోతున్నారు. మరి ఈ యొక్క శనేశ్వరుడు యోగకారకుడు, చతుర్థ పంచమాధిపతి అయ్యి ఈయన 5వ స్థానంలో ఉన్నారు కుంభరాశిలో, మంచిదే. కాకపోతే జూలై 1వ తారీఖు నుండి 15 నవంబర్ వరకు కూడా వారు వక్రీకరించబోతున్నారు 5వ స్థానంలో కుంభంలోని. రాహువు వచ్చే వరకు, రాహు విషయానికి వచ్చే వరకు ఈ యొక్క రాహువు 6వ స్థానంలో ఉన్నారు. కేతువు 12వ స్థానం అయినటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి ఎలా ఉండబోతుంది అంటే పాయింట్ వైజ్గా చూద్దామండి. మొదటి పాయింట్ ఏంటంటే తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి కుజుడవుతారు. ద్వితీయం అంటే కుటుంబం, ధనం, ప్రాపర్టీ. కాబట్టి ఏంటంటే 10వ తారీఖు ఫిబ్రవరి నుంచి 22 ఏప్రిల్ వరకు కూడా ముఖ్యంగా కుటుంబంలో అన్యోన్యత కావచ్చు, కుటుంబ సభ్యుల కలయిక, బంధుమిత్రుల సమాగమనం, గెట్ టుగెదర్స్ ఇవన్నీ కూడా జరుగుతాయండి. రెండవది ఏంటంటే ప్రాపర్టీ సంబంధమైన విషయాల్లో 22 ఏప్రిల్ వరకు కూడా అనుకూల స్థితి ఉంటుంది. మీరు ఏదైనా ప్రాపర్టీ కొందామన్నా, ప్రాపర్టీ డీల్ చేద్దామన్నా కూడా అనుకూలమైన పరిస్థితులు మీకు ఉంటాయండి. సో ఆ చేసే డీల్ కూడా సక్సెస్ఫుల్గా ఉంటుంది. మూడో పాయింట్ ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మార్చి 15 నుంచి 22 ఏప్రిల్ మధ్యలో ఎవరైతే ప్రేమలో ఉన్నారో వారు ప్రేమ వివాహానికి ప్రయత్నం చేసే అవకాశం ఉంది. కానీ అక్కడ కుజశనుల యొక్క స్థితి వల్ల కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు కొంత నెగిటివిటీ ఎదురయ్యే అవకాశం. ఒకవేళ కనుక మీ యొక్క జన్మజాతక చక్రంలో కనుక 5, 7, 11 స్థానాలు బలంగా ఉంటే సో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళే అవకాశం, లేదంటే కూడా ప్రయత్నాలు చేస్తారు అనే స్థితి మనకు కనపడుతూ ఉందండి. అదేవిధంగా చూస్తే ఇక్కడ సంతానం కలగటానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి ఈ పీరియడ్లో మనం కనుక చూస్తే. కాకపోతే సంతాన సమస్యలు మార్చిలో మరియు ఈ యొక్క జూలై తర్వాత కొద్దిగా సంతాన పరంగా ఆరోగ్య సమస్యలు కావచ్చు, వారి ఎడ్యుకేషన్ల పరంగా కావచ్చు, కొంత ఇబ్బందులు తలెత్తే అవకాశం కనపడుతూ ఉంది. నాలుగవ పాయింట్ ఏంటంటే తుల రాశి వారికి ఇన్వెస్ట్మెంట్లో అనుకూలంగా ఉన్నటువంటి మాసాలు ఏమైనా ఉన్నాయంటే మార్చ్, ఏప్రిల్, మే మరియు ఆగస్ట్ నెలలో మీకు అద్భుతంగా ఉంటాయండి. ఆ మాసాల్లో చేసేటువంటి మీ యొక్క పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ మనకు ధనార్జన చేసి పెడతాయని చెప్పవచ్చు.
మరి ఐదవ పాయింట్ ఏంటంటే శనిచరుడు 5వ స్థానంలో ఉన్నారు. విద్యార్థులు అద్భుతంగా చక్కగా రాణించగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మంచిగా పైచేయి సాధిస్తారు, ఉత్తీర్ణత బాగా పొందుతారు. కానీ జూలై నుండి ఎప్పుడైతే అయినా వక్రీకరించి నవంబర్ 15th వరకు కూడా వక్రీకరించారో కొంత మైండ్ డైవర్ట్ కావటం కావచ్చు, ఫోకస్ చేయలేకపోవటం కావచ్చు, డిస్ట్రాక్షన్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శని వక్రీకరిస్తే వెనక స్థానం చతుర్థం కూడా వేసుకోవాలి, కేతు చూస్తూ ఉన్నారు, డిటాచ్మెంట్ లేకపోతే స్టడీ నుంచి మరల్చడం లాంటివి ఉంటాయి. కాబట్టి so we have to be very careful. మరి ఆరవ పాయింట్ ఏంటంటే 6వ స్థానంలో రాహు ఉన్నారండి. 6లో శని కానీ రాహు కానీ ఉంటే మంచి ఫలితం ఇస్తారు, పోరాట పటిమను కలిగిస్తారు, శత్రుబాధ నుంచి విముక్తి కలిగిస్తారండి. అదేవిధంగా రాహు 6లో ఉంటే కేతువు 12లో ఉంటారు. 12వ స్థానంలో కేతువు ఏంటంటే ఆధ్యాత్మికతను, భక్తిని, సేవాభావాన్ని పెంపొందిస్తాడు. అదేవిధంగా నిద్ర సరిగా ఉంటుంది, కొంచెం తక్కువ ఉంటుంది. రాహు కేతు మీనంలో రాహు కేతు వచ్చి ఇక్కడ మనకు కన్యలో ఉన్నారు కాబట్టి విదేశీ సంబంధాన్ని కూడా ఇస్తారు, విదేశీ యానం కూడా చేసే అవకాశం బలంగా ఉంది తులారాశి వారు ఈ సంవత్సరం. మరి ఏడవ పాయింట్ ఏంటంటే ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా మీకు 7వ స్థానంలో గురుడు ఉన్నారు. ఆ గురుడు యొక్క దృష్టి 11వ స్థానం మీద, 3వ స్థానం మీద, మీ యొక్క జన్మరాశి మీద కూడా ఉంటుందండి. సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ అన్నమాట. వ్యాపార భాగస్వామి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, సర్వీస్లో ఉంటే కనుక మీ యొక్క సర్వీస్ ప్రాంతంలో వారి యొక్క సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా మెండుగా ఉంటాయండి. సో 30 వరకు కూడా బాగుంది. ఎనిమిదో పాయింట్ ఏంటంటే గురుడు 6వ స్థానానికి అష్టమంలోకి వెళ్ళబోతున్నారు, 8వ స్థానంలోకి వృషభంలోకి వెళ్తారు. దీనివల్ల ఏంటంటే గొంతు సంబంధమైన సమస్యలు కావచ్చు, ఫ్యాట్ సంబంధం అంటే కొవ్వు పేరుకోవడం, రక్తనాళాలు లాంటివి కావచ్చు, లావు కావటం, కొంత డైజెషన్ ఇష్యూస్ కావచ్చు, లాంటివి జరిగే అవకాశం ఉంది. కానీ పాజిటివ్ థింగ్ ఏంటంటే ఎంత ఇబ్బంది ఉన్నా సరే సమయానికి మాత్రం ధనం చేతికి అందుతుంది. అష్టమంలో నుండి గురు దృష్టి ద్వితీయాన్ని చూస్తారు. గురు దృష్టి ఎప్పుడు కూడా మంచిదండి. సో టైమ్లీ డబ్బులు అయితే వస్తాయండి. సో అదొక పాజిటివ్గా చెప్పాలి. ధనం విషయంలో కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. ఇన్లాస్ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ అధికంగా ఉండడం వల్ల కొన్ని మీ యొక్క కుటుంబ జీవితంలో ఇబ్బందులు తలెత్తే మాట పట్టింపులు, ఈగో వచ్చే అవకాశం ఉంది మే తర్వాత. కాబట్టి సో కొంత ఎంత ఉండాలో అంతే ఉండి చూసుకుని సరిపోతుంది. తొమ్మిదో పాయింట్ ఏంటంటే ప్రాపర్టీ డీలింగ్ అంటే మీకు మే నుంచి అంత అనుకూలత లేదండి. ఎందుకంటే గురుడు 6వ స్థానంలో అష్టంలో ఉండి ఇక చతుర్థాన్ని వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఏప్రిల్ వరకు అద్భుతంగా ఉంది. మే తర్వాత మీరు 8వ స్థానానికి వెళ్తారు, మళ్ళీ కేతు చూస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. కేతు యొక్క దృష్టి గురుడు మీద ఉంది, ఆ చతుర్థ మీద కూడా ఉంది. కాబట్టి మోసపోయే అవకాశం ఉంది, చీటింగ్ చేయబడే అవకాశం ఉంది. కాబట్టి తప్పదు అనుకున్నప్పుడు ఆ డీలింగ్స్లో చెక్ చేసుకోండి. ఇన్కంబరెన్స్ అయితేనేమి, ప్రాపర్టీ ఎవరి హ్యాండ్లో ఉంది, సో ట్యాక్స్ పే చేస్తున్నారు లేదా, రియల్గా ఉంది, ఇవన్నీ కూడా ఇలా చెక్ చేసుకొని ముందుకు వెళ్తేనే సరిపోతుంది. 10వ పాయింట్ ఏంటంటే మే నుండి మీ యొక్క ఆరోగ్యం చక్కగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి గురించి కూడా బయటపడతారు. ఫిజికల్గా ఫిట్గా ఉంటారు, స్ట్రాంగ్గా ఉండగలుగుతారు అని చెప్పవచ్చండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో గవర్నమెంట్ స్కీమ్స్లో ఏవైనా పెట్టుబడులు పెడితే తప్పనిసరిగా మంచి లాభాన్ని ఇస్తాయండి. సో ఇందాక చెప్పుకున్నట్టుగా ఇన్వెస్ట్మెంట్లో మార్చ్, ఏప్రిల్, మే, ఆగస్ట్ మాసాలు అనుకూలంగా ఉన్నాయి. పొలిటికల్ రంగంలో చూస్తే గురుడు యొక్క స్థితి 6వ స్థానాధిపతి అష్టమంలో ఉండి చతుర్థాన్ని చూస్తూ ఉంటారు. కేతు దృష్టిలో ఉన్నారండి వీరంతా కూడా. కాబట్టి ప్రజారంగంలో ఉన్నవారు, పబ్లిక్ రంగంలో ఉన్నవారు, కొంతమంది గురువులు కావచ్చు, ఆధ్యాత్మిక సంస్థ నడుపుతున్నవారు ఏదైనా స్కామ్స్లో ఇరుక్కుని ఉంటే అవి బయటకు వచ్చే అవకాశం, సో పబ్లిక్లో బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో వాటిని సరి చేసుకునే ప్రయత్నం కనుక చేయగలిగితే మాత్రం బాగుంటుంది. మరి ముఖ్యంగా ఏంటంటే రెమెడీస్ పరంగా గురుడు యొక్క స్థితి 6వ స్థానాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి 6, 8, 12 స్థానాధిపతులకి మనం దానం ఇవ్వటం మంచిది. శనగలు దానం ఇవ్వండి గురువారం రోజున, లేకుంటే శనగ లడ్డులు దానం ఇవ్వండి. అదేవిధంగా నానబెట్టిన శనగలు ఆవుకు తినిపించడం మంచిది. గురుగ్రహం అంటే ఆధ్యాత్మిక గురువులు కావచ్చు, సన్యాసులను కావచ్చు, ప్రీస్ట్ కావచ్చు, అలాంటి వారికి కూడా సహాయం చేయడం కావచ్చు, అంటే మనీ డొనేట్ చేయడం కావచ్చు, వారి అవసరాలకు ఏదైనా బట్టలు ఇవ్వడం కావచ్చు, ఇలాంటివి చేయడం వల్ల కూడా, పుస్తకాలకు కూడా కొంతమంది స్టూడెంట్స్కి డొనేట్ చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. కేతు 12thలో ఉన్నారు, రాహు 6లో ఉన్నారు కాబట్టి కేతు 12th హౌస్లో స్పిరిచువల్ యోగం ఇస్తారు. సో కుక్కలకి ఆహారం పెట్టడం, గణపతి ఆరాధన కూడా మీకు మంచి ఫలితం ఇస్తుంది. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా అందుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.